Nellore జిల్లాలోని సంగం పెరమన గ్రామానికి అధికారులు రాకపోకలు నిలిపివేశారు. గ్రామంలో ఉన్న బీరాపేరువాగు, నక్కలవాగు ఎక్కువై ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటంతో అధికారులు రహదారికి అడ్డంగా ముళ్లకంప వేసి రాకపోకలు నిలిపివేశారు. బీరాపేరు వాగును సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్ పరిశీలించారు. గ్రామంలోకి వెళ్లేందుకు వాగు వద్ద నిలిచి ఉన్న గ్రామస్తులు, విద్యార్థులను జాగ్రత్తగా ట్రాక్టర్ ద్వారా వాగు దాటించారు. ఇంకా బీరాపేరు వాగులో ప్రవాహం పెరిగే అవకాశం ఉన్నందున ప్రజలు వాగు దాటకుండా జాగ్రత్తలు పాటించాలని సూచించారు. అత్యవసర సమయంలో రాకపోకలు సాగించాలంటే చిరమన రహదారిని వినియోగించుకోవాలని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ సల్మా, వీఆర్ఓలు పాల్గొన్నారు.
ఉన్నప్పుడే ఇబ్బంది, ఒకటి పడితే అందరూ పోతారు. టీంలో ఉన్న హిమాలయాల్లో వరద వచ్చింది.
అప్పుడు ఒకసారి ఏపీ వాళ్ళు ఎవరో టూర్కి పోయి ఏదో
నీళ్ళు పైనుంచి వస్తున్నాయి, ఇక్కడ కాదు.
సైడ్ పట్టుకోమను.
బాయ్ ఎక్కే వాళ్ళందరూ ఎక్కండి రా బాయ్, ఊరికి పోయే వాళ్ళందరూ మళ్ళీ లేదు. ఒరే వాడేడు మీసాలు లేనట్టు రారా పో. ఏది బండి ఏది?
బండి ఎక్కాలి, అందరూ కూర్చోవాలి.
అందరికీ నమస్కారం. సంగం మండలంలోని పెరమన గ్రామంలో ఈ నక్కల వాగు ఇక్కడ పొంగి ప్రవహిస్తూ ఉంది. అందుకని ఇక్కడ రాకపోకల్ని బంద్ చేశాము. చెట్లు కొట్టేయటం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ రేత్రిపూటకి పెరమన గ్రామంలోనే ఉండవలసిందిగా కోరటమైంది. ఇది ఇంకా ఎక్కువగా కూడా ఉధృతంగా కూడా రోడ్డు మీదకి వస్తూ ఉంది కాబట్టి ప్రజలు బయటకు రావద్దని చెప్పి, ఎమర్జెన్సీగా వెళ్ళాలనుకుంటే చిరమన గ్రామం వైపు వీళ్ళకి తారు రోడ్డు ఉంది, ఆ రోడ్డును వాడుకోమని చెప్పి చెప్పి ప్రజలందరికీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మనం కానిస్టేబుల్ గారిని పెట్టడం జరిగింది. ఆ పక్కన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, ఇటు రానియకుండా.